ఫ్రెండ్స్, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ షేప్ రావాలంటే నేను చూపించిన విధంగా మార్కింగ్ అనేది తీసుకోండి.
తీసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం హాఫ్ ఇంచు వదిలేసి ఆ డాట్ దగ్గరికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రివర్స్ చేసేసుకొని డాట్ వెడల్పు ఎంత ఉందో కొలుచుకోండి. నాకైతే 1.25 అనేది వచ్చిందనమాట. 1.25 అంటే డాట్ వెడల్పు మొత్తం వచ్చేసి 2.5. 1.25కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ విధంగా గీసుకొని కింద షేప్ పట్టి జాయింట్ కోసం ఒక పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఈ డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఎక్కడికి వచ్చింది? ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మధ్యలో లైన్కి స్ట్రైట్గా గీసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి, ఇలా మనకి షోల్డర్కి స్ట్రైట్గా అయితే మార్కింగ్ అనేది వచ్చేసింది. అటు ఆపోజిట్లో ఒక మార్కింగు, ఇటు ఆపోజిట్లో ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇలా క్రాస్గా గీసేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచు యువతలకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, మనకి ఈ మధ్యలో మనకి ఒక డైమండ్ షేప్ అయితే వచ్చేసేయాలన్నమాట. ఇలా మూడు వైపులా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. మనం పై వైపున ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో అడుగునున్న క్లాత్కి కూడా అదే మార్కింగ్ కావాలంటే ఇలా రోలర్తో గనక మనం ప్రెస్ చేస్తే అడుగునున్న క్లాత్కి కూడా మనం మార్కింగ్ అనేది పడిపోద్ది అన్నమాట. చూడండి, ఇలా ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈజీగా డాట్స్ అనేది వేసుకున్నాం కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye friends.